నమస్తే, welcome to Udayam TV. ప్రస్తుతం ఈ తెలంగాణ రాష్ట్ర private ambulance drivers association ఆధ్వర్యంలో గో బ్యాక్ చైనా మాఫియా అంటూ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ red ambulance అనే సంస్థ ద్వారా వీళ్ళు పొట్టగొడుతున్నారు, వీళ్ళ జీవనాధారం కోల్పోతున్నారు అని చెప్పి ఒక పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. ఈ చైనా వాళ్ళు సేవ చేస్తున్న నెపంతో బయట నుంచి ఫండ్స్ తెచ్చుకుంటూ వీళ్ళ డ్రైవర్స్ తెలంగాణ ప్రైవేట్ అసోసియేషన్ వాళ్ళ పొట్టగొడుతున్నారు, వాళ్ళకు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
red ambulance అనే సంస్థ ఫస్ట్ వచ్చినప్పుడు ఏం లేకుండే, ఇక్కడ వచ్చి అందరికి టైపప్ అయ్యి తెలంగాణ మొత్తంలో అక్కడ వచ్చే రోగులతోటి గట్టిగా పైసలు వసూలు చేసుకుంటూ ఇక్కడ మన ప్రైవేట్ హాస్పిటల్లో బండ్లు పెట్టుకొని చాలా వరకు దోస్తుంది కార్పొరేట్ కంపెనీ. దీన్ని గవర్నమెంట్ పట్టించుకొని ఏమైనా చేస్తుందని ఆలోచిస్తున్నాం. చాలామంది రోడ్ల మీదకి వచ్చేసామన్న, ఇది మా బాధ. చాలా వరకు ఎవరు చూస్తలేరు. గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నాము. ఈ ప్రైవేట్ సంస్థ అనేది red ambulance ఏం చేస్తుందంటే ఒకప్పట్లో ఏం రాలే, ఇప్పుడు కమిషన్ అక్కడ వెహికల్ కూడా లేవు వాళ్ళ దగ్గర. వెహికల్ లేకుండా ఇక్కడ హైదరాబాద్ బండ్లను టైప్ చేసుకొని తెలంగాణ వ్యాప్తంగా వచ్చే మొత్తం రోగుల కాడ వేలకు వేలు దోషి 20% 30% తీసుకొని ఇక్కడ ఉన్న వెహికల్స్ అందరినీ ప్రొవైడ్ చేస్తుంది. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి.
అది ఎక్కడ నుంచి వచ్చింది రెడ్ మాఫియా?
red ambulance అనేది పంజాబ్ నుంచి వచ్చింది. ప్రదీప్ సింగ్ అని పంజాబ్ నుంచి వచ్చింది ఆ సంస్థ. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం రోగుల దగ్గర గట్టి వసూలు చేస్తుండు. మళ్ళీ ఇక్కడ ఉన్న మన తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ambulance సర్వీస్ వల్ల 30% అంటాడు, 40% అంటాడు, 1,00,000 రూపాయలు డిపాజిట్ అంటాడు, 6 లక్షల బిజినెస్ ఇస్తా అంటాడు, ఏమి ఇయ్యడు. మొత్తం చాలా వరకు రోడ్ల మీదకి మా పరిస్థితి. గత 20 సంవత్సరాల నుంచి ఈ సర్వీస్లో ఉన్నాం మేము. మా బతుకు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చింది. ఫైనాన్స్ వెళ్ళలేక ఇట్లుందన్న. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని మీ మీడియా ద్వారా తెలుసుకుంటాం.
అంటే ఎట్లా మరి రెడ్ మాఫియా వల్ల మీ జీవితాన్ని కోల్పోతుంది కదా?
అదే మా జీవితాన్ని ఓడిపోతున్నాం. ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్ళిపోతే జర మనకేమైనా హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్ అని మాది ఆలోచన.
రెడ్ యాక్చువల్గా ఒక కార్పొరేట్ సంస్థ లాగా ఎంటర్ అయింది హైదరాబాద్కి. ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ 5% పర్సెంటేజ్ లాగా ఓలా ఊబర్ నడిపినట్టు ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం సపోర్టివ్గా ప్లాన్ చేసిర్రు. తర్వాత మొత్తం కబ్జాకి ప్రయత్నిస్తున్నారు. అంటే తెలంగాణ అంబులెన్స్ల అస్తిత్వం కోల్పోతున్నారు ప్రస్తుతం. మొత్తం కంపెనీ వెహికల్స్ అయిపోయినాయి. చిన్న చిన్న కంపెనీ ఓన్ వెహికల్స్ దింపడం స్టార్ట్ అవుతుంది. ఒకసారి కంపెనీ ఓన్ వెహికల్స్, కార్పొరేట్ సంస్థ ఓన్ వెహికల్స్ దింపడం స్టార్ట్ చేసిన తర్వాతకి ఏమైపోతుందంటే టోటల్ మన అస్తిత్వం కోల్పోతాం. అంటే ఇక్కడ తెలంగాణలో చాలా మంది నమ్ముకొని అంబులెన్స్లను నమ్ముకొని బతుకుతున్న వాళ్ళు 20 ఇయర్స్ నుంచి, 20-25 ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే చిన్న చిన్నగా కబ్జాకి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కార్పొరేట్ హాస్పిటల్ అన్నింటిలో టైప్ రెడ్ అంబులెన్స్లే ఉన్నది. ఇప్పుడు దీన్ని వ్యతిరేకించాలా, ఏమైనా చేయాలంటే ఇదేంటి యుద్ధం లాగా స్టార్ట్ అయిపోతుంది. చేయాలనుకుంటే చాలా చేయొచ్చు, కానీ ఏంటిదంటే మన సైడ్ నుంచి ఫస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి. మన సైడ్ నుంచి ఒక ప్రశాంతంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఆలోచనతోనే ఆల్రెడీ 2-3 ప్రోగ్రాంలు చేసినాము. ఇది 5వ ప్రోగ్రాము. ఇట్లనే ఒక్కొక్కసారి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసుకుంటూ పోతున్నాము చిన్న చిన్నగా. తర్వాత యాక్షన్ మన సైడ్ నుంచి కొంచెం సపోర్ట్, గవర్నమెంట్ సపోర్ట్ చేసి
ఈ కార్పొరేట్ హాస్పిటల్ మొత్తం కూడా వాళ్ళకి టైప్ అయ్యింది.
కార్పొరేట్ మొత్తం కవర్ చేసేసినారు ప్రజెంట్ అయితే. కొంచెం సపోర్ట్ చేసి గవర్నమెంట్ కూడా కొంచెం సపోర్ట్ చేసే సిచ్యువేషన్కి వస్తే ఏంటంటే ఎవరి అస్తిత్వం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ మాట్లాడిన దానికి అక్కడ చేసిన దానికి యాక్చువల్గా సపోర్టివ్గా లేదు పరిస్థితి. మోసం నడుస్తున్నది, టోటల్గా ఫ్రాడ్ నడుస్తున్నది. లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు వెహికల్ తీసుకోవడానికి కంపెనీలోకి.
నిజంగానే సేవ చేస్తున్నారు వాళ్ళు?
సేవ ఇక్కడ సేవ చేయట్లేదు కదా. మన దగ్గర పేమెంట్ తీసుకుంటున్నారు, కస్టమర్ దగ్గర పేమెంట్ తీసుకుంటున్నారు. మన కస్టమర్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు, కానీ రెడ్ అంబులెన్స్కి 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
అంటే వర్క్ చేసేది మీరే, కానీ ఎక్కువ ప్రాఫిట్ అనేది వాళ్ళకి వెళ్తుంది.
మేమే వర్క్ చేస్తున్నాము, ప్రాఫిట్ యాక్చువల్గా 40 రూపీస్ ఛార్జ్ చేసి 20 రూపీస్ కంపెనీ తినేస్తుంది. పర్సంటేజ్ అనే కాన్సెప్ట్ లేదు ఇక్కడ, మొత్తం కబ్జాకి ప్రయత్నం అయిపోయింది. ఇది వర్క్ చేసేది మన వెహికల్స్ అయితే తెలంగాణ ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్న వెహికల్స్ సగం మంది పనిచేస్తున్నారు.
వర్క్ చేసేది మీరు,
దాంట్లో వీళ్ళకి బెనిఫిట్ లేకుండా చేస్తున్నది. అంటే మినిమం ఛార్జెస్ కూడా ఇది పైలట్కి కానీ ఆపరేటర్కి కానీ మినిమం ఛార్జెస్ రాకుండా మొత్తం కంపెనీ కార్పొరేట్ దోపిడీ లాగా జరుగుతున్నది. కొంచెం ఇది సపోర్టివ్గా మారాలంటే గవర్నమెంట్ స్పందించాల్సిందే. గవర్నమెంట్ స్పందిస్తేనే మనకి ఏమైనా సిచ్యువేషన్ సపోర్టివ్గా ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా మనం చాలా స్ట్రగుల్ అవుతున్నాం దీనివల్ల. ఇప్పుడు ఇన్ని బండ్లు ఇక్కడ పార్కింగ్లో ఉండడానికి కారణం కూడా రెడ్ అంబులెన్సే. ఎందుకంటే ఓన్ వెహికల్స్ 300 వెహికల్స్ ఆల్రెడీ హైదరాబాద్లో దింపింది కంపెనీ, ఓన్ వెహికల్స్ నడపడం స్టార్ట్ చేసింది. ఇట్లనే కంటిన్యూ అయితే కంపెనీ వెహికల్స్ వచ్చేస్తాయి మొత్తం రోడ్డు మీదకి.
మీకు పరిస్థితి ఇబ్బంది.
మన పరిస్థితి ఆల్రెడీ ఇన్ని బండ్లు ఇక్కడ ఖాళీగా ఉన్నాయంటే అర్థమైపోతుంది మనకి పరిస్థితి. అది చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాము. కొంచెం ఏంటిదంటే గవర్నమెంట్ 1% అయినా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే మనం దీన్ని పక్కకు పెట్టడానికి ఉంటుంది ఆప్షన్.
అంటే ప్రైవేట్ వాళ్ళు కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వీళ్ళని స్వాగతిస్తున్నారు.
స్వాగతించట్లేరు, వాళ్ళకి పర్సంటేజ్ ఆశ చూపించి తీసుకుంటున్నారు. ఏదైతే బెనిఫిట్స్ ఇస్తున్నారు వాళ్ళకి, మీకు పర్ మంత్ ఇంత పే చేస్తాము అని బెనిఫిట్స్ వాళ్ళకి చూపించి, ఇప్పుడు మనకెట్లా చూపించారో ఫస్ట్ మేము 5% మాత్రమే ఛార్జ్ చేస్తామని చెప్పి, సేమ్ అక్కడ హాస్పిటల్స్కి కూడా అదే పరిస్థితుల్లో వాళ్ళని మభ్యపెట్టి టైప్ చేస్తున్నారు. టైప్ చేసి ఇది మెయింటెనెన్స్ అయిపోతుంది, కంటిన్యూషన్ అవుతుంది. ఇప్పుడు మన వెహికల్స్ అన్నీ ఏమైపోతున్నాయి, దగ్గర దగ్గర ఒక 2 years నుంచి ప్రాబ్లం ఇదే నడుస్తున్నది. అందరం మాట్లాడుకుంటాం కానీ ఒక దగ్గరికి వచ్చి కోఆర్డినేషన్ చేసి మాట్లాడుకుని ఒక సిచ్యువేషన్ని బయట పెడదామన్న ఛాన్సులు రావట్లేదు. ఎందుకంటే రెడ్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మొత్తం ఇది నడుపుతున్నారు, కుట్రలు నడుస్తున్నాయి అన్నట్టు. మనలో మనకే గొడవలు పెట్టి మనలో మననే దూరం చేసే ప్రయత్నం నడుస్తున్నది. మనలో మనకే గొడవలు నడుస్తున్నాయి, మనలో మనకే దూరం అవుతున్నారు. ఎవరు బయట వాళ్ళు లేరు, మళ్ళీ మనోళ్ళే ఉన్నారు అందరూ. కానీ ఏంటంటే పరిస్థితి వాళ్ళు డామినేషన్గా తయారు చేస్తున్నారు. అట్లా కొంచెం ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే ప్రభుత్వానికైతే మర్యాదగా వాళ్ళు తీపిస్తేనేమో హెల్ప్ఫుల్గా ఉంటుంది, లేకపోతే ఎట్లా తీపియాలో మాకు తెలుసు.
ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వాన్ని? ఎట్లా మరి ఒకవేళ స్పందించకపోతే గవర్నమెంట్
స్పందించకపోతే తగలబెట్టేస్తాం రెడ్ ambulance సర్వీస్లు అనేది. భయంకరంగా ఉంటుంది చాలా. ఎందుకంటే ఓపిక ఉన్నంత వరకే ఉంటుంది. ఓపిక ఒకసారి నశిస్తే ఎవరిని ఎవరు కంట్రోల్ చేయలేం.
అంటే జీవితాలు ఇబ్బంది అవుతాయేమో కదా మీది.
పర్లేదు, ఎక్కడైనా కానీ యుద్ధం ప్రతిసారి స్టార్ట్ అయిన ప్రతిసారికి ఇదే ప్రాబ్లం ఉంటుంది. మేము పోరాడడానికి సిద్ధంగానే ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు మాకు. ఫైనల్ ఎక్కడ వరకైనా రెడ్ అనే మాఫియాని ఫస్ట్ పక్కా జరపాలి.
రెడ్ మాఫియా అనేది వెళ్ళిపోవాలి.
తెలంగాణ స్టేట్లో రెడ్ అనే మాఫియా కనిపించదు. అది ప్రభుత్వం సైలెంట్గా చేస్తేనేమో మా ప్రయత్నానికి ఒక వాల్యూ ఉంటుంది. ప్రభుత్వం చేయకపోతే మేము పక్క జరుపుతాం.
చెప్పండి, red ambulance ద్వారా జీవనాధారం కోల్పోతున్నారు వాళ్ళు. సేవ పేరుతో పెట్టుబడులు తీసుకొచ్చుకుంటూ అసలు వర్క్ మీరు చేస్తున్నారు, పేరు వాళ్ళది వస్తుంది. మరి ఎట్లా చూసుకోవచ్చు?
వాళ్ళ ఇప్పుడు ఏమవుతుందంటే సేవ ముసుగులో అక్కడికి వెళ్ళి డొనేషన్ చైనా నుంచి డొనేషన్ తెచ్చుకొని ఇక్కడ మా హైదరాబాద్లో ఒక 300-400 వెహికల్స్ దింపి ఆయన వెహికల్స్ ఓవరాల్గా red ambulance వెహికల్స్ మొత్తం పోయిన తర్వాత బిజినెస్ హైదరాబాద్ వెహికల్స్కి ఇస్తున్నాడు. హైదరాబాద్ వెహికల్స్లో కూడా ఒక 50-50%లో ఇస్తున్నాడు. 50-50%లో కూడా ఫస్ట్ డౌన్ పేమెంట్ లేదు ఇప్పుడు కంపెనీకి డౌన్ పేమెంట్ కట్టాలి.
అంటే ఎవరికి? హాస్పిటల్స్ వారికి ఇవ్వాలా? ఓకే.
ఆ డౌన్ పేమెంట్ మళ్ళీ రిఫండ్ లేదు. ఆ డౌన్ పేమెంట్ ఎందుకంటే బిజినెస్ ఇవ్వడానికి, బిజినెస్ ఏంది ఇప్పుడు మళ్ళీ 50-50 కమిషన్. ఇప్పుడు డౌన్ పేమెంట్ కట్టించుకున్నప్పుడు 50-50 కమిషన్ తీసుకోవద్దు, 50, 30, 40. ఇప్పుడు ఒకవేళ మేము పోయేస్తే మాకు 2000 మిగిలితే తనకి 3000, 4000 మిగులుతున్నాయి. దీనివల్ల మేము చాలా నష్టపోయి వెహికల్స్ అమ్ముకొని వేరే ఫీల్డ్కి వెళ్ళిపోయి అయినా కూడా మేము ఒక 20 ఇయర్స్ నుంచి సర్వీస్లో ఉన్నాం. మాకు జీవన ఉపాధి ఇదే. దీని వేరే ఫీల్డ్కి వెళ్ళిపోలేక మేము ఇళ్ళనే నగిలిపోయి మొత్తం మేము ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం. ఒక 1500, 3,000, 2000 మంది ఓవరాల్గా. దీనివల్ల red ambulance ఇప్పుడు హైదరాబాద్ నుంచి వెళ్ళిపోవడం వల్ల మాకు జీవనోపాధి కలుస్తుందని మేము ఉద్దేశంతో.
ఇంతకుముందు ఎట్లుంటుండే పరిస్థితి red ambulance రాకముందు?
ఇంత ముందుకు ఒక మాకు బండి ఈఎంఐ పోని మాకు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక 10,000 మాకు బతకడానికి ఒక 10,000, 20,000 మిలియేది. ఇప్పుడు మీ విధంగా ఒక 30,000, 40,000 ఇంకా బాకీలు తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఆ బాకీలు తీర్పుకోలేక ప్లస్ ఇంకా ఉన్న సొమ్ము మొత్తం అమ్ముకొని అన్ని విధాలుగా మేము ఇప్పుడు ఒక 7 సంవత్సరాల నుంచి స్ట్రగుల్ పడుతున్నాం. ఫస్ట్ ఒక 2 ఇయర్స్ నుంచి కంప్లీట్గా బాగానే ఉన్నది. 2 ఇయర్స్ తర్వాత మొత్తం మార్చేసిండు. ఎక్కువ కంపెనీ నుంచి బండ్లు తెప్పియడము, మన ఓవరాల్గా హైదరాబాద్లో red ambulance పోయిన తర్వాతనే మన హైదరాబాద్ అంబులెన్స్లకి ఇవ్వడం, హైదరాబాద్ అంబులెన్స్లకి వాళ్ళకి కంపెనీ వాళ్ళకి, కంపెనీ తర్వాతనే
అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకే ఇస్తున్నది.
ఈ హాస్పిటల్ కూడా కమిషన్ బట్టి టైప్ అయ్యారు.
మన హైదరాబాద్ హాస్పిటల్. ఇప్పుడు వీళ్ళకు కమిషన్ బేసిక్న వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నారు. మొత్తం ఓవరాల్ హైదరాబాద్ మొత్తం ఆక్యుపై చేసిండు బిజినెస్ మొత్తం. మాకు ఇక్కడ బిజినెస్ 1% బిజినెస్ లేకుండా చేసేసిండు హైదరాబాద్లో.
పొట్టగొడుతుంది.
కొట్ట కొట్టేసిండు. 1500 మంది, 2000 మంది రోడ్డు మీద పడ్డాం. ఇప్పుడు ఇన్ని వెహికల్స్ ఆగినాయి. యాక్చువల్లీ ఇంత ముందుకు red ambulance లేనప్పుడు మా అంటే 2 వెహికల్స్, 3 వెహికల్స్ పార్కింగ్లో ఉండేది. ఎప్పుడు బిజీ బిజీ బిజీగా ఉంటుండే. మేము ఎన్నడూ ఏ విధంగా కూడా మా సర్వీస్ మీద రిమార్క్ లేదు. రివర్స్ మా హైదరాబాద్లో ambulance service
మళ్ళీ మా ambulance తీసుకొని అట్లా సర్వీస్ ఇస్తాడు కమిషన్ బేసిక్.
గుడ్ వరకే. కమిషన్ బేస్లు చేయడం వల్లనే మేము అంతా నష్టపోతున్నాం అన్న.
ఇట్లా ప్రభుత్వానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
దయచేసి ప్రభుత్వము మా బాధ అర్థం చేసుకొని కనీసం ఆ red ambulance పైన కఠిన చర్యలు తీసుకుంటే మా బతుకులు మంచిగా పడతాయని చెప్పేసి.
ఈ చైనా నుండి వచ్చిన ఈ red ambulance అనేది మా పొట్ట కొడుతుంది. 2000 3000 మంది జీవితాలను మనం నాశనం చేస్తున్నది. ఎంతో ఎప్పుడు మేము బిజీ బిజీగా ఉండే వాళ్ళం వెహికల్స్, ఇప్పుడు ఎక్కడెక్కడ వెహికల్స్ ఆగిపోయి మేము అసలు ఏం చేయలేని పరిస్థితి ఉందని వాళ్ళు వాపోతున్నారు. ప్రభుత్వం మమ్మల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి, మరి 2000 మంది జీవితాలను ఆదుకోవాలని చెప్పి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఇవ్వడంతో వాళ్ళకే మొగ్గు చెప్పి మమ్మల్ని ఎప్పటి నుంచో పనిచేస్తున్న మమ్మల్ని పక్కన పెట్టే పరిస్థితి అంటూ వాళ్ళు వాపోతున్నారు. ప్రభుత్వం మమ్మల్ని వేడుకోవాలి అంటూ వాళ్ళకు ధర్నాకైతే ఇవ్వడం జరిగింది.